గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన లయన్స్ క్లబ్ సభ్యులు. శుక్రవారం రోజున లయన్ ఒల్లాల సురేష్ వారి జన్మదినం పురస్కరించుకుని గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో నిరుపేదలకు అన్నదాన వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ లోని సభ్యులు జన్మదినం, వివాహ దినోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఒల్లాల సురేష్ కు జన్మదినం సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు సన్మానం చేశారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది ఆధ్వర్యంలో మా లయన్ మెంబర్ లయన్ ఒల్లాల సురేష్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు బస్టాండ్ వద్ద పేదలకు అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lions club of Godavarikhani Shatabdi secretary lion Balasani Swamy Goud గారు, అదేవిధంగా Lions club of Godavarikhani women president lion Balasani Padmagoud గారు, అదేవిధంగా Lions club of Godavarikhani Shatabdi lion member Chintalapalli Kishan Rao గారు, లయన్ బండారి శ్రీనివాస్ గారు, అదేవిధంగా సంజీవరెడ్డి గారు, లయన్ ఏలేశ్వరం చంద్రమౌళి జోన్ చైర్పర్సన్ తదితర లయన్ మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని బర్త్డే సందర్భంగా అన్న వితరణ ప్రోగ్రాం నిర్వహించి మా ఒల్లాల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేయడం.
ఈ కార్యక్రమంలో Lions Club of Shatabdi secretary Balasani Swamy Goud, zone chairperson Eleswaram Chandramouli, Lions Club of Godavarikhani women's president Balasani Padmaswamy Goud, lion Chintala Pelli Kishan Rao, Bandari Srinivas, Sanjeeva Reddy, Lions Club మెంబర్లు పాల్గొన్నారు.